Don Bosco Bosco కేంద్ర ఈ అవకాశం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక అవకాశం ఇచ్చి, అవకాశం ఈ ఒక్కరోజు అవకాశం కాకుండా ఆ, వే ఒక త్రీ ఇయర్స్ వేని చూపించే విధంగా మనందరినీ సమీకరించ ఆ, సమూహపరచడము అనేటువంటిది బోస్కో కేంద్రం వారికి, ఆ, పార అన్న అంబేద్కర్ అన్నకి, మీ అందరికీ పేరు పేరున ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్లస్ we lead programme యొక్క ఆ, గోల్ని రీచ్ అవ్వడానికి సంబంధించి ఎనర్జీని మనం తీసుకొని వెళ్తా ఉన్నాము, వెళ్- వెళ్ళాలి కూడా. నేనేమనుకున్నా అంటే ఆ ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ, గ్రామాల్లో ఎక్కువనే పనిచేయాల్సి ఉంటుంది అని, ఏమైనా ఎక్కువ గ్రామాలు ఎక్కువ మండలాలు ఏమైనా ఒక సిఎస్ఓకి ఏమైనా ఉంటుంది అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏం చేయాలి, మనం ఒక సిఎస్ఓగా మనం ఏం చేయగలం, ఫస్ట్ ఏం చేయాలి అనేది అనుకంటే ఏం చేయగలం, ఆ ఏం చేయగలమో అది ఎంత ప- ఆ, స్థాయిలో చేయగలము అనేటువంటిది చాలా ఆ, శరత్ ఫాదర్ గారు చాలా ఆ, బాగా వివరించడం జరిగింది. మన మూడు గ్రామాలు చిన్నయే అనిపించవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో మనకు ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులు ఆ మూడు గ్రామాల్లో కూడా పనిచేయనటువంటి స్థితికి ఆ, వస్తూ ఉంటుంది. కానీ అన్నిటినీ అధిగమించడానికి మన దగ్గర మనకు ఉన్నటువంటి అనుభవం కావచ్చు, లేకపోతే అంబేద్కర్ లాంటి వాళ్ళు, లేదంటే వీళ్ళందరి యొక్క సజెషన్స్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఆ, ఒక మంచి ఆ, వాతావరణం అయితే ఉంటుందని ఆశిద్దాం. వీ లీడ్ని మనం ఆ గోల్ ఏదైతే ఉందో ఆ- అంతిమంగా ఆ లీడర్షిప్ క్వాలిటీస్ని అభివృద్ధి చేయడం అనేటువంటిది, మహిళా సాధికారతను మనం తీసుకురావడం అనేటువంటిది ఆ, ఆ, చాలా హోప్ ఉంది, సక్సెస్ఫుల్ చేస్తామని. Thank you, thank you for.